అన్నయ్య, నా యావన భద్రం పెడితే నీ కడి నుంచి వచ్చేటప్పుడు వజ్రాలు ముత్యాలు దండు చేసి పెడతాను.
అవునవునవును. దండే కర్మరా.
మరి ఏం కావాలి చెప్పనే?
ఓ అరవై ఏళ్ళ అరవై ఏళ్ళ అవృద్ధిపాడి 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 వ్యాపారం పెడతానమ్మా.
అరవై గల్ల తినడానికా వ్యాపారం చేసుకోవడానికా?
అంటే ముగ్గి ముగ్గి తింటే తిని తింటాడు.
సరే అలా తెస్తారు కానీ ఆవు దూడ జాగ్రత్తనే.
అవునవును. ఓ పని చెయ్యి, నీ వ్యాపారం ఏం పేరు, నీ దూడ పేరు ఏం పేరు?
ఏం చేయమంటావు? ఆవు పేరు ఏం పేరు? ఆ
ఆవులు కాగేసి పాలు తీయాలరా.
అన్నయ్య,
దాని దారులు దాని దారులు ఎలా పడుతున్నాయో,
ఓహో, దార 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 చూడాల.
ఏ లక్షణంగా ఇస్తుందో
ఆహా,
అలాగే అలాగే అన్నయ్య,
అది చూసుకోవాలి కదా.
పాలు పాలు ఇవ్వడానికి మంచిగా ఆ జాతి మహా లైన్ చేద్దండి.
అల్లుడు జాతి కదా
అల్లు జాతి కదా, దొంగలేని జాతి.
అన్నయ్య. నా ఆవు పేరు ముద్దుగా పెట్టుకున్న పేరుందని.
ఏం పేరు రోయ్?
ఆవు పేరు బుజ్జి, ఆ దూడ పేరు గజ్జి.
ఓహో, ఏం దూడ పేరు గజ్జా?
నేను గారంగా పెట్టుకున్న పేరని.
చచ్చే
ఓ అన్నయ్య, ఎలా రా అన్నయ్య, ఎందుకు తొందరపడతా?
అవునా దూడతారు ఏం జనానికి ఎండ పడతారు.
నా బుజ్జి
అమలా, ఓపెన్ చేయి.
అన్నయ్య ఏటో
ఆవు చూస్తే కనబట్టావు, ఆవు కనబడదే. దూడడమ్మా వెళ్తాడు మరి రాశాలు ఉన్నాయి.
ఒంగోలు ఒంగోలు పడ్డది.
ఒంగోలు ఒంగోలు.
అలాగే అలాగే.
ఆవు చూస్తే కనబడదు. ఆవు కొమ్ములేవరు రోయ్?
నా చెమ్మేదని
ఆవు కొమ్ములేవర్రా?
పది.
చెప్పావు అది.
ఓ చెప్పా, గుడ్డాడు బాగా కొమ్ములు.
ఆ చూడండి, వాళ్ళు పెంచి పెడతావు.
తమ్ముడా తమ్ముడా తమ్ముడా.
ఓరి తమ్ముడా రమ్మని బిరుసా తమ్ముడా తమ్ముడా. నా బెజవాడ కొండైతే నూట యాభై ఒక్క మెట్టే నాగారేటో తమ్ముడా. బెజవాడ కొండైతే నూట.